ఇక నిన్న ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఇదొక విషయం అయితే ఇంకొక ముచ్చట కూడా చెప్పిండు ఈయన. ఏం చెప్పిండంటే ఇగో గిది, ఇక చూడు చూడు తెలంగాణ బిడ్డలారా, ఎడవా మంత్రి అండి, నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రి గారి మాటలు ఇవి. వింటారా ఒకసారి? చాలా జాగ్రత్తగా వినండి. పంటలకు దేవుడే దిక్కు. తెలంగాణ రైతాంగానికి సంబంధించి తెలంగాణలో ఉన్న 60 లక్షల మంది రైతులు, మీ కుటుంబాలు, దయచేసి నేను చెప్తున్నా, పంటలకు ఎవరు దిక్కట తెలుసా? దేవుడు దిక్కట. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మా పరిపాలన మాకు శాతనైతలేదు, మేము చేయలేకపోతున్నాం, మేము ఆ భారాన్ని మొయ్యలేకపోతున్నాం, మాకేం చేయాలో సోయలేదు, మాకు తెలుస్తలేదు, కాబట్టి మేము దేవుడి మీద భారం వేసినామని ఒక రాష్ట్ర మంత్రి మాట్లాడే మాటలా ఇవి? ఒక మంత్రి మాట్లాడే మాటలా ఇవి? పంటలకు దేవుడు దిక్క. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత ఒక మంత్రి అయిన తర్వాత మాట్లాడే పదాలా ఇవి? సార్ మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా, ఒక మంత్రి గారు మాట్లాడాల్సిన భాష ఇదేనా అంటున్నా నేను. వర్షం నీళ్లు తప్ప మరో దారి లేదు, ప్రజలు నీటిని వృధా చేయొద్దు, నీళ్ల కోసం కర్ణాటక సీఎంని కలుస్తున్నాం, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నీటి ఎద్దడితో ఎండిపోతున్న పంట పొలాలను కాపాడడంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసింది. పంటలను కాపాడడం తమ వల్ల కాదని ఆ దేవుడే కాపాడాలని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితులలో రైతులను పంట పొలాలను కాపాడడం మా వల్ల కాదు, ఆ దేవుడే వర్షం రూపంలో రావాలి, లేకుంటే పొట్టకు వచ్చిన వరి చేళ్ళు ఆ ఖాతా మీదున్న తోటలను ఎండబెట్టుకోవాల్సిందే, మేము ఏమీ చేయలేం అని బాహాటంగా తమ అసమర్థతను బయట పెట్టుకున్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. గత 25 ఏళ్లలో ఎప్పుడూ కానరాని కరువు ఈ సంవత్సరం వచ్చిందని, చాలా ప్రాంతాలలో వరి పంటలు, పంట ఏంది ఆ పండ్ల తోటలు అన్నీ కూడా ఎండిపోతున్నాయని ఒక రాష్ట్ర మంత్రి గారు మాట్లాడిన భాష. ఇక నేనేమనాలి నన్ను చెప్పుర్రి. అంటేనేమో కోపమాయే, చేసేదేమో లఫూట్ పనులే, మాట్లాడేదేమో అర్థం పర్థం లేని భాష. గా పక్కనే కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది, గా పక్కన మేడిగడ్డ ఉంది, అన్నారం ఉంది, సుందిల్లు ఉన్నది. దానికి సంబంధించి మరమ్మతులకు మహా అంటే మీరు మింగిన వేల కోట్ల కంటే ఓ 2000 కోట్లు అవుతాయి. అన్నారం బ్యారేజ్ రిపేర్లకు 600 కోట్లు అవుతాయి. ప్రపంచంలో ఇంజనీర్లే లేరా? 300 పిల్లర్లలో కుంగినే తిప్పి కొడితే 2 పిల్లర్లు. మరి 300 పిల్లర్లు కుంగి ఏదో రెండు పిల్లర్లే మంచుకున్నట్టు మాట్లాడతారు ఏందయ్యా? ఇదా ఒక మంత్రి మాట్లాడాల్సిన భాష ఇదా? నీకు రైతుల పట్ల ఉన్న ఏంది ఆలోచన ధోరణి ఎంత మూర్ఖత్వంగా ఉందో అర్థమవుతుంది. ఏడో ఓ పక్కన నా తెలంగాణ రైతాంగం చచ్చిపోతున్నారయ్యా, వాళ్ళందరూ ఆత్మహత్య చేసుకున్నారు, కన్నీళ్ల పాలైపోతున్నారు, నా తెలంగాణ ఆగమైపోతున్నది, రేపు ఈ పొట్ట మొత్తం ఆకలి కోసమే, ఈ పట్టెడన్నం కోసం ఈ జానెడు పొట్ట అల్లాడిపోయి ఆకలి సావులు వచ్చే రోజులు వస్తాయి. ఇప్పటికే దప్పిక కోసం నీళ్ల కోసం మేము బాగా భారీ స్థాయిలో పంచాయతీలు పెడతా ఉంటే ఇప్పుడు ఈయన వచ్చి మాట్లాడే భాష ఇది.
ఇంకా ఏం మాట్లాడదాం చెప్పురు తెలంగాణ బిడ్డలారా? ఏం చేయాలి వీళ్ళు మాట్లాడే భాషను? ఇంత క్లారిటీగా ఇంత కులంకషంగా చెప్తున్నా కదా, పంటలకు దేవుడే దిక్కంటే మరి వీళ్ళు ఎందుకున్నారు? డైరెక్ట్గా మాట్లాడదాం. రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రిమండలి దేనికున్నది? పీకనీకున్నారా? మరి ఎందుకున్నారు మీరు? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినప్పుడు మీరు చేయాల్సిన బాధ్యత ఏంటి? ఈ ప్రజలను రక్షించుకోవాలి, ప్రజలను పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా వాళ్ళకి ఏమేం కావాలో వాటన్నింటినీ అరేంజ్ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కదా. సిగ్గుండా దనే ఇట్లా మాట్లాడనీకి? పంటలకు దేవుడు దిక్కువా? మరి ఆ రోజు ఎన్నికలలో ఇదే మాట చెప్పపోయినావు, పంటలకు దేవుడే దిక్కని. అందుకే నేను చెప్పిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయిన నన్ను ఓడించి మనం తప్పు చేసినాం. ఆ తప్పే ఈరోజు వెంటాడి వేటాడి వేటాడి చంపుతున్నది. పార్లమెంట్ ఎన్నికలలో కూడా మీరు ఎట్లనే చేస్తే ఇంకా మన యొక్క భవిష్యత్తు ఊహించడానికి కూడా అసలు మీ ఆలోచన కూడా సరిపోదు. నేను చెప్తున్నా కదా, చూడురయ్యా తెలంగాణ బిడ్డలారా, పంటలకు దేవుడు దిక్కేంది? ఒక మంత్రి మాట్లాడాల్సిన భాష ఇదేనా? అరే పంటలకు సంబంధించి నీళ్ళు ఎట్లా తీసుకురావాలి, ఏ ప్రాజెక్టు నుండి ఏం చేయాలి, మరి ఎట్లా చేయాలి, ఇప్పుడున్న ప్రాజెక్టులను, రిజర్వాయర్లను, వాగులను, వంకలను ఎట్లా చేయాలి, మరి గోదావరి నుండి ఎన్ని టీఎంసీల నీళ్ళని ఎత్తాలి, ఎంత టీఎంసీల వరకు పాసిబుల్ ఉంటుంది, ఎట్లయితే మనకు మంచి చేకూరుతుంది అనే విషయాన్ని పక్కన పెట్టి ఆ ఇంజనీర్లను తీసుకొచ్చి, ప్రపంచంలో ఇంజనీరే లేరా? 300 పిల్లలలో 2 పిల్లలు గుంగినాయి. దాన్ని ఏదో ఒక రిపేర్ చేసి తెలంగాణ ప్రాంత బిడ్డలకు నీళ్ళు ఇస్తే తప్పేంటి అంటే నీళ్ళ కోసం తెలంగాణ రైతాంగం చచ్చిపోవాలి. వీళ్ళ భాష ఇదే. అర్థం చేసుకోండి తెలంగాణ బిడ్డలారా.